నా పేరు అంజనేయులు అండి. వరంగల్ నుంచి వరంగల్ నుంచి వచ్చాం మేము.
ఎక్కడి నుండి వచ్చారు?
మాకు ayyappa swamy అంటే చాలా ఇష్టం. మూడు రోజులు అవుతుంది వచ్చి, ఈ రోజుతోని దర్శనం చేసుకొని వెళ్ళిపోతాం స్వామి. స్వామి శరణం అయ్యప్ప.
వచ్చి ఎన్ని రోజులు అవుతుంది మీరు?
మూడు రోజులు అవుతుంది స్వామి, మేము వచ్చి మూడు రోజులు అవుతుంది. మాకు చాలా మంచి.
అంటే దేవుడు దర్శనం అయిపోయి మూడు నాలుగు రోజులు అవుతుంది కదా మీది, అయినా కూడా ఇక్కడ వెయిట్ చూస్తున్నారు ఎందుకు?
అవునండి. జ్యోతి జ్యోతి చూసి వెళ్ళిపోదామని ఉన్నామండి.
ఓకే
జ్యోతి చూసుకొని పోదామని వచ్చిందే జ్యోతి కోసం.
ఓకే ఓకే.
ఉమ్, అది మాకు
ఇవాళ ఇవాళ ఉందా మరి జ్యోతి దర్శనం?
ఆ, ఇవాళ ఉందండి జ్యోతి దర్శనం, ఏడు గంటలకు ఉందండి. జ్యోతి దర్శనం చేసుకొని వెళ్ళిపోతామండి.
ఓకే ఓకే.
స్వామి శరణం, స్వామి శరణం.
ఇంతమంది ఉన్నారు కదా స్వాములు, వీళ్ళందరికీ ఏం చెప్పదలుచుకున్నారు మీరు?
చాలా మంచిగా జరుగుతుందండి.
Two minutes two minutes.
Ayyappa మాల అంటే చాలా ఇష్టం, చాలా మంచి మహిమగల దేవుడు. ఇలా అంత దూరంకి వెళ్ళి వచ్చినామంటే ఆయన నమ్ముకొని రావడం, మనకి ఏ ఆపద లేకుండా చాలా మంచిగా చూసుకుంటాడు. స్వామి శరణం, స్వామి శరణం.
Okay right, అంతే.
బెంగళూరు దొడ్డబళ్లాపుర. మేము పదకొండో తారీఖు వచ్చింది. ఈ పొద్దుకి మూడు దినాలు ఆయా. ఈ దక్షిణ దేవుడి దర్శనం అంతా ఆయా. ఈ పొద్దు జ్యోతి, మకర జ్యోతి ఈ పొద్దు చూసుకొని ఇంకా రెండు రెండు దినాలు అట్లే ట్రిప్ చూసుకొని పోతాము స్వామి. స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణం, స్వామియే శరణం అయ్యప్ప. ఈరోజు మనం ayyappa swamy వారిని జ్యోతి రూపంలో దర్శించుకోవడానికి మనం అంతా కూడా ఇక్కడ చేసి ఉన్నాం. ayyappa swamy వారు పందలరాజు వారికి ఇచ్చిన మాట ప్రకారం మకర సంక్రాంతి రోజున జ్యోతి స్వరూపంగా దర్శనమిస్తానని, అది చూసి తరించమని చెప్పి ఉన్నాడు. అదే కారణంగా ఈరోజు సాయంకాలం సుమారు ఆరు గంటల ఇరవై నిమిషాలకు ఆకాశ మార్గంలో ఉత్తర నక్షత్ర రూపంలో స్వామివారు దర్శనమిస్తారు. ఆ స్వామివారికి ఇక్కడ ఉన్నటువంటి ఒక తెగవారు ఆనవాయితీగా మన అయ్యప్ప దేవాలయంలో ఉన్న ఎదురుగా ఉన్న కొండలపై నుండి స్వామివారికి హారతినిస్తారు మూడు సార్లు. దాన్ని చాలా మంది తెలియక అదే జ్యోతి దర్శనం అనుకుంటున్నారు.
YouTube channel sir, YouTube channel
కాకపోతే అసలైన జ్యోతి దర్శనం అనేది ayyappa swamy వారు జన్మ నక్షత్ర రూపంలో ఆకాశ మార్గాన మనకి కనిపిస్తారు. ఆయన వచ్చే ముందు ఆకాశం అంతా కూడా నిర్మానుష్యంగా కనిపిస్తుంది. ఆ నిర్మానుష్యంగా ఉన్న వాతావరణంలో పందలరాజు వంశం నుంచి వాళ్ళ ఆభరణాలు తీసుకొచ్చి స్వామివారికి అలంకరించిన తర్వాత ఎప్పుడైతే డోర్స్ ఓపెన్ చేస్తారో పైన ఆకాశ మార్గంలో స్వామివారు మనకు దర్శనమిస్తారు.
Telugu sir, Hindi ఆయేగా నా? హిందీ ఆయేగా నా సార్? హిందీ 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 హే.
ఆ దర్శనం ఇచ్చిన స్వామివారికి కనిపించే విధంగా ఈ దేవాలయం ఉన్న స్వామివారికి ఎదురుగా వాళ్ళ యొక్క హారతిని ఇవ్వడం జరుగుతుంది. అదంతా కూడా మనం తరింద్దాం. స్వామి శరణం, స్వామి ఏ శరణం అయ్యప్ప.